అందరికీ నమస్కారం నవరాత్రి ప్రారంభోత్సవ శుభాకాంక్షలు వెల్కమ్ కరువు నేలపై కరుణ చూపించిన ఆర్డిడి సంస్థపై నిర్లక్ష్యం అవసరమా అంటూ దండోరా ఎంఆర్పిఎస్ శ్రీ సత్యసాయి జిల్లా అధ్యక్షులు సి గంగాత్రి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ప్రశ్నించారు ఉమ్మడి అనంత సత్యసాయి జిల్లా ప్రజలు ఆరోగ్య దైవంగా భావించే రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ సంస్థ యొక్క ఎఫ్సిఆర్ఏపై అసెంబ్లీలో తన గళాన్ని వినిపించిన పుటపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు పుటపర్తి మున్సిపాలిటీ పరిధిలో ఎనుమలపల్లి గ్రామంలో ఆర్డిటి సంస్థ లబ్ధిదారులతో కలిసి ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆర్డిటి అంటే ఓ స్వచ్ఛంద సంస్థ కాదు లక్షలాది మంది పేదల బ్రతుకుల్లో వెలుగు నింపిన కిరణమని అటువంటి సంస్థకు కేంద్ర ప్రభుత్వం వెంటనే ఎఫ్సిఆర్ఏను రెన్యువల్ చేయాలి అని డిమాండ్ చేశారు ఆర్డీటీ విద్య వైద్యం ఉపాధి ఆర్థిక రంగాల ద్వారా ప్రజలకు వెళ్ళలేని సేవలు అందించిందని పేర్కొన్నారు ఈ సమస్యను పుట్టుపర్తి ఎమ్మెల్యే పల్లె సింధురారెడ్డికి మద్దతు పలుకుతూ ఉమ్మడి అనంతపురం జిల్లాలో కొంతమంది ఎమ్మెల్యేలు కూడా స్పందించాలి అని కోరారు కార్యక్రమంలో ఎనుమలపల్లి గ్రామస్తులు చెన్నకేశవులు చిన్న ఈరన్న బీడుపల్లి నరసింహులు ఆంజనేయులు కేశప్ప గంగాద్రి గంగమ్మ లక్ష్మీ నరసమ్మ వెంకటలక్ష్మమ్మ రంగన్న గంగన్న వెంకటేష్ మాజీ కౌన్సిలర్ గంగాద్రి సీనా తదితరులు పాల్గొన్నారు అమ్మా అది చెప్పమ్మా స్టోరీ చెప్పు ఆర్టీటి గురించి మాట్లాడలే మహాతల్ అసెంబ్లీ హాల్లో సిందూరి మేడమ్ డైరెక్ట్ గా దైనంగా మాట్లాడే మహాతలు అంతా మేడం మేడమ్మ ఎన్నూట డెబ్బై మంది ఎమ్మెల్యేలు కాను ఎస్సీ ఎస్సీ వర్గానికి చెందిన ఎమ్మెల్యే ఎంతో ఉద్దురు ఎమ్మెల్యే కూడా ఒక్కరు కూడా మాట్లాడలే ప్లస్ ఎంఎస్ రాజు కూడా ఒక దళితుడే అతను కూడా మాట్లాడలే పల్లూరు చిందుర మేడమ్మ వేరే జాతి అయినా కూడా మేడం మాట్లాడింది బండారు శ్రావణి కూడా ఆ మేడం కూడా ఎస్సీనే ఆమె కూడా ఒక మాట మాట్లాడలేదు దైనంగా మాట్లాడే పల్లి చిందూర రెడ్డి మేడం మాత్రం మాట్లాడింది ఈ ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన ఉదురు ఎమ్మెల్యే కూడా ఎంతెంతో రాష్ట్రం ఉన్నాక పోయినారు వాళ్ళు పోయిండేది ఎస్సీలతోనే కదా పోయినది ఎస్సీ ఓటర్తోనే పోయింది అంతవరకు పోయినది ఎస్సీ అనిపించుకొని అర్దాకా పోయిండదు వాళ్ళు ఇప్పుడు ఎస్సీలు గన్యాయం చేస్తే వాళ్ళు మాట్లాడిపోతే ఎట్లా మాట్లాడాలి కంపల్సరీగా మాట్లాడాల పల్లి ఇందూరు మేడం కూడా సపోర్ట్గా చేయాల అందుకే చెప్తున్నాము నరేంద్ర మోడీకి కూడా ఇది మా ఎమ్మెల్యే మాట్లాడేది దిశలో తీసుకుని ఆంధ్రప్రదేశ్ ఇది ఏదైనా చేస్తే ఎఫ్సీఆర్ రెడీ చేయాలని చెప్పి సభ్యులు అయినటువంటి పల్లె సింధూరు రెడ్డి గారు ఆర్ ఎఫ్సిఆర్ఐ విషయంలో ఆమె పేదల పాలిటగా పేదల పక్షాన మాట్లాడుతూ ఆర్డీటీ ఎఫ్సిఆర్ఐ పునరుద్ధరణ చేయాలని మగుటమ్మలేని మహారాజులో ఆమె తెలియపరిచారు కాబట్టి ఆమె పేదల పాలిట ఆమె మాకు సహాయపూర్వకంగా మాట్లాడేందుకు ఆమెకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం ఆ పల్లెడు సింధురెడ్డి రెడ్డి గారిటువంటి గొప్ప కార్యక్రమాలు ఎన్నో చేయాలని మేము కోరుకుంటున్నాం ఈ యొక్క పుట్టపర్తి నియోజకవర్గాన్ని అభివృద్ధి చే అభివృద్ధి బాటలు నడిపించేటకు పల్లె సుంధీరారెడ్డి గారు ఎంతో కృషి చూపుతున్నారని మేము మనస్పూర్వకంగా తెలియజేస్తున్నాం ఆర్డీటీ సంస్థ ఉమ్మడి సత్యసాయి జిల్లా అనంతపురం జిల్లా పేదల పాలిట ఎన్నిధుల ఉంటూ విద్యా వైద్యలో చాలా కృషి చేస్తుంది కాబట్టి నిరుద్యోగ సమస్యను తీర్చింది కనుక ఎఫ్సిఆర్ఐను రద్దుపరిచినట్లయితే చాలామంది నిరుద్యోగులు నష్టపోతారని మేము తెలియపరుస్తున్నాం కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఎఫ్సిఆర్ అయితే రిన్యువల్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం రెడ్డి అసెంబ్లీలో ఆడిట్ గురించి మాట్లాడిన దానికి ధన్యవాదాలు ఆయనకు ధన్యవాదాలు తెలుపుతూ మాకు ఎఫ్సిఆర్ ఎండనే రిలీజ్ చేయాలని మా కేంద్ర ప్రభుత్వాన్ని మేము ఆశించుకు మేడం అసెంబ్లీలో మాట్లాడిన దానికి ఈ కేంద్రము నరేంద్ర మోడీ ఆ జీవో రిలీజ్ చేయాలని కోరుకుంటున్నాను